చేయకుండా ఉండాలి. సాటి ఖైదీలు పలకరిస్తూ ఉంటే ఇలా చేయకుండా ఉండాల్సింది ఏమిటో క్షణికావేశంలో చేసేసి. అదే చాణక్యుడు ఏమంటున్నాడంటే ఉత్పన్న పశ్చాత్తాపస్య బుద్ధిర్భవతి యాదృశి. ఈ పశ్చాత్తాపం వాడికి ఇప్పుడు పనిచేసే బుద్ధి ఉంది. తాదృశి యది పూర్వం స్యాత్, అది పూర్వమే ఆ హత్య చెయ్యకముందే పనిచేసి ఉంటే, ఆ మానభంగం చెయ్యకముందే పనిచేసి ఉంటే కశ్యనశ్యాన్ మహోదయక, ఇంతకంటే అభ్యుదయం ఉందా జీవితానికి అన్నాడు. ఐదేళ్ల బాలికను పదకొండేళ్ల అమ్మాయిని ఎవడో మానభంగం చేసే ప్రయత్నం చేశాట. ఇప్పుడు బయటపడిందండి, ఎప్పుడో ఐదేళ్ల క్రితం కేసు, ఇరవై ఏళ్ళు జైలు శిక్ష వేశారు. ఏం సుఖపడ్డాడమ్మ వాడు, నాకు అర్థం కాదు, ఏం సుఖపడ్డాడు? పదకొండేళ్ల అమ్మాయితో సుఖమేమిటి బలవంత పెట్టి. కానీ ఇప్పుడు ఇన్నాళ్ళు జైల్లో ఉన్నాడు, ఇప్పుడు ఇరవై ఏళ్ళు జైలు శిక్ష వేశారు. అయిపోయిందిగా జీవితం అంతా. పది నిమిషాల సుఖం కోసం పది జన్మల దుఃఖం అనుభవిస్తారా? ఈ ఒక్క ఆలోచన మనం అట్టు తిరగేయడం అంటారు దీన్ని తెలుగులో. అట్టు వేసాక తిరగేస్తారు కదా, అటు ఇటు కాలాలంటే అట్టు తిరగేయాలి. హోటల్లో కూడా ఒకవైపు వేస్తాడు, అట్టు తిరగేయాలి. అందుకే హోటల్లో అట్లు పచ్చిగా ఉంటాయి, అరగవు, తిరగేయాలి. ఆలోచన కూడా తిరగేయాలి. ఒక పొరపాటు ఆలోచనలు అందరికీ వచ్చి తాగేసిన వాడికి రాకుండా ఎలా ఉంటాయి? కాస్త అది దిగే వరకు ఆగి తెల్లారాక ఏమిటి ఆలోచన అంటే మనమే చెంపలు వాయించేసుకుంటాం, బుద్ధి ఉందా లేదా అని. అదే చాణక్యుడు చెబుతున్నాడు, తప్పు పని చేశాక శిక్ష పడ్డాక నీకు కలిగే పశ్చాత్తాపం ఉంది, అది ముందే కలిగి ఉంటే ఎంత బాగుండేదయ్యా అన్నాడు. అదేనా మనం చేయలేమా? ఖచ్చితంగా.